చాలా డేంజర్ అది. కాబట్టి బలమైన కార్యకర్తలను, టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మన దగ్గరకు వచ్చిన కార్యకర్తలను, బీజేపీ పార్టీకి వెళ్ళి మన పార్టీ చేరిన కార్యకర్తలను అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఒక టీం వర్క్ లాగా చేయకపోతే ఇంకా గ్రూపులే ఉండే ఒక నాలుగైదు విలేజ్లలో సెట్ కావాలి. పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలకు దానివల్ల దెబ్బ పడితే మండలానికి చాలా ప్రమాదం ఉంటుంది. జాగ్రత్తగా కోఆర్డినేషన్ చేసుకోండి. మండలాధ్యక్షుడు ఉన్నాడు, వెంకటేశ్వర గారు ఉన్నారు. లోకల్లో ఉన్న విషయాలను తీసుకొచ్చి ప్రతిదానికి మీరు పేషీలకు పోకండి. అట్లా పోవడం వల్ల 10-15 రోజుల నోటిఫికేషన్ కానీ వస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. మనకు మనమే ద్రోహం చేసుకున్న వాళ్ళం అవుతాం. విషపు చుక్క ఎంత మంచి అమృతం అయినా ఒక విషపు చుక్క పడితే మొత్తం నాశనం అయిపోతుంది, ఎవరు ముట్టుకోలేము. కాబట్టి మేమందరం మంచిగానే ఉంటాం, మీరు దుష్మన్లు కాకండి. కుట్రలు చేసేటోళ్ళని మీరే బయటికి తీయండి. అంత మంచిగానే ఉంటుంది. ఎవరో ఒకరిద్దరు కుట్రలు చేసేటోళ్ళు మొదలవుతారు. ఆ కుట్రలు చేసే వాళ్ళ వల్ల పార్టీ నష్టపోతుంది. సర్పంచులు కావాల్సిన వాళ్ళు, ఎంపీటీసీలు కావాల్సిన వాళ్ళు, జెడ్పీటీసీలు కావాల్సిన వాళ్ళు నష్టపోతారు. ఎంపీపీ మనోడే ఉండాలి, జెడ్పీటీసీ మనోడే ఉండాలి, ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్ మనోడే ఉండాలి. ఇన్ని నిధులు నేను కూడా నిజంగా చూడలేదు. ఎంబడే చెక్ వస్తుంది అంటూ ఇన్ని నిధులు ఇస్తున్నారు కదా. సోషల్ మీడియా ముఖ్యంగా ప్రతి గ్రామానికి ఒక సోషల్ మీడియాని ఏర్పాటు చేసుకోండి. మీ గ్రామంలో వచ్చిన లబ్ధిదారులు, మీ గ్రామంలో వచ్చిన వర్కులు, మీ గ్రామంలో వచ్చిన రుణమాఫీ, సన్న బియ్యము, కరెంటు, ఎన్ని రకాల అసలు ఇటువంటి పథకాలు చూడలే కానీ సోషల్ మీడియా యాక్టివ్గా లేదు. ఒక ఇద్దరు ముగ్గురు సోషల్ మీడియా ప్రతి గ్రామంకి వెళ్ళి ఎమ్మెల్యే గారు మా ఊరికి ఇన్ని నిధులు ఇచ్చిండు, ఇంతమందికి రుణమాఫీ అయిందని రోజు ఏదో ఒక పోస్ట్ సోషల్ మీడియాలో ఎలక్షన్లు అయిపోయిన వరకు పెట్టాలి. ఆ బాధ్యత తీసుకుంటారా? రోజు ఏదో ఒక పోస్ట్ పెట్టాలి సోషల్ మీడియాలో. మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులు, మీ గ్రామానికి వచ్చిన లబ్ధి, మీ గ్రామానికి వచ్చిన ఇండ్లు, మీ గ్రామానికి వచ్చిన ఇప్పుడు సన్న బియ్యం అయితే కానీ, మిగతా రేషన్ కార్డులు అయితేనే, మిగతా విషయాలు, కరెంటు బిల్లులు, ఇన్ని రకాలుగా బస్సు ఫ్రీ, ఇవన్నీ కూడా రోజు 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 ప్రతి ఊరికి వెళ్ళి. వేముల కృష్ణయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిన కోరుతా ఉన్నాం, సీనియర్ నాయకుడు. ఇట్లా ప్రతిరోజు ప్రతిరోజు ఎలక్షన్ అయిపోయే వరకు సోషల్ మీడియా టీం గ్రామాలలో యాక్టివ్గా ఉండాలి. సోషల్ మీడియా టీం వేసుకోండి దయచేసి, అది మీ ఎలక్షన్కి ఉపయోగపడుతుంది. అంటే ఒక వాతావరణం, పండుగ వాతావరణం, పాజిటివ్ వాతావరణం తీసుకొస్తేనే మన ముఖాలు మార్చుకొని, బిర్యానీ ముఖం మార్చుకుంటే ఏం లాభం? తిన్నది బిర్యానీ తినేటప్పుడు బాగానే తింటున్నాం, మళ్ళీ ముఖంలో కలలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇచ్చిన అంటే ఆ ప్యాకేజ్ ఏదైతే ఉందో, ఒక మనిషి ఇంట్లో కూర్చుంటే ఇంట్లోకే అన్ని తెచ్చి పెడుతున్నారు. ఇంక అంతకన్నా ఎక్కువ ఏం చేయలేరు. ఏ పార్టీ వచ్చినా ఇంతకన్నా గొప్ప పథకాలు రావు. బయట నిలబడితే బస్ ఎక్కడానికి ఫ్రీ బస్ పెట్టిండు, కరెంట్ వేసుకుంటే కరెంట్ పెట్టిండు, సన్న బియ్యం ఇంటికాడ పెట్టిండు, రాజీవ్ శక్తి లోన్లు పెట్టిండు, కొత్తగా కట్టుకుంటే వాళ్ళకి ఇల్లు పెట్టిండు. ఇన్ని పథకాలు వచ్చినాయి కదా, ఇన్ని పథకాలు వస్తే కూడా మీలో ఆనందం లేకపోతే, వ్యక్తిగత కారణాల వల్ల ఆనందం లేకపోతే పార్టీ నష్టపోతుంది. ఖచ్చితంగా ఆనందంగా ఒక పండుగ వాతావరణంగా ఉండండి. రోజు ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చినటువంటి, కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్క డెవలప్మెంట్ వర్క్ను సోషల్ మీడియాలో పెట్టి పార్టీని ఒక హైప్ క్రియేట్ చేయండి. టీఆర్ఎస్ పార్టీ అనేది అందరూ అనుకుంటున్నారు, రాబో కాలంలో కూడా జనాలు టీఆర్ఎస్ ఓటేందుకే లేరు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉత్సాహం కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళు మేలుకున్నాం అనుకుంటున్నారు.
కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉన్న ఈ నిర్లిప్తత, ఈ ఉత్సాహం లేనితనాన్ని పోగొట్టండి. ఎందుకంటే వచ్చేది సర్పంచ్. మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే మన సర్పంచులు, మన ఎంపీపీ, మన జెడ్పీటీసీ వచ్చినప్పుడు గ్రామాలు కలకలలాడతాయి. 10 ఏళ్ల తర్వాత ప్రభుత్వం వచ్చింది, మీకు ఇంకా దాని మజా తెలుస్తలేదు, మీకు అనుభవిస్తలేరు. వాస్తవంగా చెప్తా ఉన్నా. కొన్ని రోజులు వ్యక్తిగత కారణాలు పక్కకు పెట్టి గ్రామాభివృద్ధి కోసమే మేము అడుగుతాం ఏమన్నా అడిగితే అనేది ఒకటి మనసులో పెట్టుకోండి. గ్రామం కోసం కొట్లాడి, గ్రామం కోసం అడగండి. ఎలక్షన్ల కంపల్సరీ హన్వాడ మండల ఎలక్షన్ల ఒకరిద్దరు ఏదో మాట్లాడినా సరే మేము తగ్గేది లేదు. ప్రతి గ్రామంలో వెంకటేష్ అన్న, నేను, సుధాకర్ రెడ్డి గాని, మిగతా నాయకులు కానీ అందరం ఒకతాటిపైకి వస్తాం. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ గెలిపించడానికి విశ్వ ప్రయత్నం చేసి గెలిపిస్తాం. ఇంకోటి, ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేస్తుంది హన్వాడ మండలం మీద, ప్రతి దగ్గర పనిచేస్తుంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో ఉన్న గొడవలను బట్టి నేను చెప్పాలో చెప్పకూడదు, ఎమ్మెల్యే గారు హన్వాడ మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఏర్పాటు చేసింది. వితిన్ the పార్టీలో ఉండి అక్కడనో ఇక్కడనో తొంగి చూసో, ద్రోహం చేసో, కలిసి వచ్చో, చీకటి ఒప్పందాలు చేసుకొని ఎవరన్నా కలిసే ప్రయత్నం చేస్తే నిర్దాక్షిణ్యంగా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. నిర్దాక్షిణ్యంగా ఏ పార్టీ పదవి వాళ్ళకి రాకుండా చేస్తారు. పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు నీవైనా సరే, నేనైనా సరే, ఏ చీకటి ఒప్పందం ఉన్నా గుర్తించడానికి మీకు తెలియకుండానే మీ ఊళ్ళో ఒక మనిషి వస్తాడు, పూరి హోటల్ కాడ కూర్చుంటాడు, తింటాడు, ఎమ్మెల్యే ఎట్లా ఉన్నాడు అంటాడు, ఎంపీ ఎట్లా ఉన్నాడు అంటాడు, పనులు ఏమైనా అంటారు, ఇవన్నీ తెలుసుకుంటారు. మనోడే మనకు వ్యతిరేకంగా మాట్లాడితే లిస్టు రాసుకుంటారు. మీకు తెలియకుండా జరుగుతాయి, అయినా సరే మీకు ఇంటిస్తుండే జాగ్రత్త పడతారు. కాబట్టి పార్టీని పొగడాలా, ఇన్ని పనులు ఇచ్చిన ఎమ్మెల్యే గారిని పొగడాలా, కంపల్సరీగా మీరందరూ మీ గెలుపు కోసం మీరు ప్రయత్నం చేసుకోవాలా. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం, మాకు సహకరించాలి. చిన్న చిన్న గొడవలు, మీరు ఇంతమంది ఊర్లల్లో ప్రతి పంచాయతీ తెంపుకునే శక్తివంతులే మీరు అందరూ. సర్పంచులుగా చేసిండ్రు, ఎంపీటీసీలుగా చేసిండ్రు. మీరు ఒక ఎట్లా ఉంటుంది ఊరు వ్యవస్థ, ఇంతకుముందు ఏదో రచ్చబండ అక్కడ ఒక 10 మంది కూర్చుంటే ఒక సమస్య అందరంటే 10 మంది పెద్ద మనుషులు కలిసి ఇది కరెక్టా ఇది తప్ప అని చెప్తుంది, దానికి తీర్మానం అయిపోతుంది. ఆ పంచాయతీలలో తీసుకొచ్చి మాకు ఎమ్మెల్యేకి రుద్దితే ఏం చేస్తాడు చెప్పండి? ఊరికి 10 కోట్లు శాంక్షన్ చేయమంటే చేస్తాడు, ఓ బిల్డింగ్ కట్టమంటే కడతాడు, షెడ్ ఏమంటే చేస్తాడు, ఊర్లో ఉన్న మౌలిక వసతులన్నీ కల్పిస్తాడు, మిమ్మల్ని లీడర్లుగా ఎక్స్పోజ్ చేసి మీకు పదవులు ఇప్పిస్తాడు. కానీ ఊర్లో మీరు రెండు గ్రూపులు కొట్లాడుకొని వాడి గోడ జరపకపోయా వీడి గోడ జరిపే అంటే ఏం చేయాలి? ఎమ్మెల్యే ఏం చేస్తాడు, సురేందర్ రెడ్డి ఏం చేస్తాడు, ఎంపీ వెంకటేష్ గారు ఏం చేస్తాడు? మీరు నీకు చెప్తే ఆయన కోపం, ఆయన చెప్తే నీకు కోపం, ఇద్దరు పార్టీ వాళ్ళే. మళ్ళా రచ్చబండ వ్యవస్థ పెట్టుకోండి, 10 మంది ఊళ్ళో పెద్ద మనుషులను పెట్టుకోండి, మీ సమస్యలు మీరే పరిష్కరించుకోండి. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పొద్దు. 99% పరిష్కారం ఆనే కావాలి, 1% ఏదన్నా ఉంటే వీడికి తీసుకురండి, మేము కూడా చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ప్రతి సమస్యను మా దగ్గరకు తేవాలంటే మీరు నాయకులే కదా, మీరు 10 మందికి ఎక్కే శక్తి ఉన్నోళ్ళు శక్తివంతులే కదా, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతి పంచాయతీని వెనకడికి రచ్చబండ ఎట్లా ఉంటే అట్లా తెంపుకునే ప్రయత్నం చేయండి. ఏ వివాదం లేకుండా అందరం కలిసికట్టుగా ఎలక్షన్లకు పోదాం. గొప్ప విజయం కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఈసారి హన్వాడ మండలంలో ఇన్ని విజయాలు ఎప్పుడు కనీవిని ఎరగలేని విజయాలు తీసుకొస్తాం మీ అందరి సహకారంతో అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులకందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.